ఈద్ మిలాద్ ఉన్ నబీని పురస్కరించుకుని రాష్ట్రంలోని ముస్లిం సోదరులకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ శుభాకాంక్షలు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని అంతా మానవాళి సేవలో తరలించాలని పిలుపునిచ్చారు. ప్రవక్త జీవితమంతా ప్రేమ, సౌభ్రాతృత్వం, ధర్మం వంటి స్ఫూర్తిదాయకమైన అంశాలు మేళవింపుగా కనిపిస్తుందన్నారు. మన తోటి ప్రజలకు విశ్వాసం, నమ్మకం, శ్రద్ధ, కరుణతో సేవ చేసినప్పుడు ప్రవక్త లక్ష్యం నెరవేరుతుందన్నారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న ముస్లిం సోదరులకు ముఖ్యమంత్రి చంద్రబాబు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచంలో శాంతిపూర్వక మానవ సమాజాన్ని నెలకొల్పేందుకు మహమ్మద్ ప్రవక్త తన జీవితాన్ని అంకితం చేశారన్నారు. ప్రతి ఒక్కరూ సాటివారి పట్ల ప్రేమ, దయ, సౌభ్రాతృత్వ భావనతో ఉన్నప్పుడే ప్రవక్త కోరుకున్న శాంతియుత సమాజం నెలకొంటుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆ దిశగా కృషి చేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ముస్లింలకు, సోదరులకు మంత్రి లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. శాంతి, సోదరభావం, కరుణ, ధర్మబద్ధ జీవనాన్ని ప్రవక్త బోధించారన్నారు. అత్యంత పవిత్రమైన రోజును భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ముస్లిం సోదరులకు సూచించారు. మిలాద్ ఉన్ నబీ వేడుకలను కర్నూలులో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. రోజా దర్గా నుంచి ముస్లిం సోదరులు నిర్వహించిన ర్యాలీలో ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొన్నారు. ముస్లింలకు మహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మహమ్మద్ ప్రవక్త ఆదేశాలను, సూక్తులను ప్రతి ఒక్కరూ పాటించాలని ఆయన కోరారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో మిలాద్ ఉన్ నబీ వేడుకలు ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ప్రపంచం శాంతి కోరుతూ భారీ ర్యాలీ చేపట్టారు.